మీరు అర్థం చేసుకున్నట్లుగా చెప్పండి ఇరవై తొమ్మిదవ రోజు విశ్వాస ప్రకటనలు దేవుడు నా మంచి కోసం అన్ని పనులు చేస్తున్నాడు అని నేను ప్రకటిస్తున్నాను అతను నా జీవితానికి ఒక బృహత్ ప్రణాళిక కలిగి ఉన్నాడు ప్రస్తుతం నాకు అర్థం కాని విషయాలు ఉండవచ్చు కానీ నేను చింతించను అన్ని ముక్కలు ఇంకా ఇక్కడ లేవని నాకు తెలుసు ఇది నా మంచి కోసం కలిసి వస్తోంది ఎందుకంటే దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు మరియు అతని ఉద్దేశం ప్రకారం నేను పిలువబడ్డాను నేను కలలో కూడా ఊహించని ప్రదేశానికి దేవుని అద్భుతమైన ప్రణాళిక నన్ను తీసుకువెళుతున్నట్లు నేను చూస్తున్నాను ఇది నా ప్రకటన దైవిక ఆరోగ్యం కొరకు ఒప్పుకోలు ప్రకటనలు నేను ప్రభు అయిన యేసు నామంలో జీవిస్తున్నాను కాబట్టి నేను అంతులేని శాంతి శ్రేయస్సు ఆరోగ్యం విజయం మరియు గొప్పతనంతో జీవిస్తున్నాను మృతులలో నుండి లేపిన అదే ఆత్మ సజీవంగా ఉంది మరియు నాలో పనిచేస్తుంది నా భౌతిక శరీరం దైవిక జీవితంతో బలపరచబడింది ఎల్లప్పుడూ మరియు ఎప్పటికీ ఆమెన్ ప్రభుయేస నామములో నేనేమి చెప్తాను అవి అన్ని నేను కలిగి ఉంటాను నేను బలవంతుడను నేను ఆరోగ్యంగా ఉన్నాను నేను ఆశీర్వదించబడ్డాను నేను ధనవంతుడిని నేను శక్తివంతుడిని నేను అభిషేకించబడ్డాను నేను స్వతంత్రుడను నేను దేవునికి ప్రియమైన వ్యక్తిని నేను దేవుని దృష్టిలో మరియు మనుషుల దృష్టిలో దయ పొందుకున్నాను నేనేమి చూడగోరుతున్నాను అదియే పలుకుతున్నాను చూసేదాని పలకను నేను శ్రేష్టమైన విత్తనమును నేను దేవుని ఆలయంలో మంచి భూమి మీద నాటబడి ఉన్నాను నేను దేవుని ఆవరణలో ఉన్న ఖర్చూరం మొక్కవల వర్తిల్లుతున్నాను నేను తగిన సమయమందు సమృద్ధిగా ఫలిస్తున్నాను నేను ప్రభువునందు రసము కలిగి పచ్చగా ఉన్నాను నేను నా వృద్ధాప్యమందు కూడా వాడక తేజరిల్లుతాను నా ఆకు వాడదు నేను చేయనదంతయో సఫలమగుచున్నది యేసు ప్రభువు నామంలో నా కోసం మేలు కొరకు అన్ని పనులు జరుగుతున్నాయి నేను క్రీస్యేజ్ ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకున్నాను నేను ఆత్మ సంబంధిని నా ఆత్మకు ప్రాణం ఉంది నా ఆత్మ మరియు నా ప్రాణము ఒకే శరీరంలో నివసిస్తుంది నా ప్రాణమునకు నా ఆత్మ ఆదేశిస్తుంది నా ప్రాణము వినిన దానిని స్వీకరించి నా శరీరానికి ఆదేశిస్తుంది నా శరీరము దానికి విధేయత చూపిస్తుంది యేసు ప్రభువు నామంలో నేను నా దేహంతో మాట్లాడుతున్నాను దేవుని యొక్క శక్తివంతమైన జీవితము నా జీవితంలో ఎల్లప్పుడూ స్పష్టంగా వ్యక్తపరచబడుతుంది నా శరీరానికి సంబంధించిన ప్రతి వివరము మరియు కనుముపై జీవం పలుకుతున్నాను క్రీస్తు మనస్సు బలె పరిపూర్ణమైన మనస్సు నాకు ఉంది అది దేవుని వాక్యానుసారమైనదిగా ఉంది నా కండరములకు మరియు నరాలకు జీవం ఉంది నా కండరాలు మరియు నరాలకు బలము ఉంది నా హృదయము ప్రాణంతో నింపబడి ఉంది నా ఊపిరితిత్తులు మరియు కణజాలాలకు సాధారణ నిష్పత్తితో గాలి ప్రసరణ మరియు రక్త ప్రసరణ కలుగుతుంది నా మూత్రపిండాలు కాలేయం మరియు జీర్ణరసాలను తయారు చేయు గ్రంథి పరిపూర్ణ ఆరోగ్యకరముగా పనిచేస్తున్నాయి నా రక్తములోని ప్రతి కణములోను జీవం ఉంది నా ఎముకలు కీళ్లు మరియు మృదులాస్తిలు క్రమముగా బలమైనవిగా మరియు దృఢమైనవిగా ఉన్నాయి నా మొత్తం ఎగువ మరియు దిగువ అవే వినిపిస్తున్నాయి నా చర్మం మృదువైనదిగా ఆరోగ్యకరమైనదిగా దేవుని అందము కలిగి ఒక చిన్న శిశువు యొక్క చర్మం వలె ఉంది నా తల వెంట్రుకల కుదుళ్ళు బలముగా ఉన్నాయి అవి ఎదగవలసిన దగ్గర బలముగా ఒత్తుగా ఎదుగుతున్నాయి తల వెంట్రుకలకు పెరుగుదలను విడుదల చేస్తున్నాను నా దంతాలుగుళ్ళు ఎముకలు నరాలకు ఆరోగ్యకరమైన రక్త సరఫరా కలుగుతుంది ఆరోగ్యకరమైనవి బలమైనవి మరియు లోపమేమీ లేకుండా పనిచేస్తున్నాయి నా హార్మోన్లు మరియు న్యూరోకెమికల్ ట్రాన్స్మిటర్లు అన్ని ఒకదానితో ఒకటి పరిపూర్ణ సామరస్యంతో పనిచేస్తున్నాయి వాటి విధులను సంపూర్ణంగా నిర్వహిస్తున్నాయి నా జీర్ణ వ్యవస్థ తీసుకున్న ఆహారంలన్నింటినీ జీర్ణం చేసి శక్తిని గ్రహిస్తుంది మరియు జీవక్రియ వ్యర్థ ఉత్పత్తులు క్రమం తప్పకుండా విసర్జిస్తుంది నేను అన్ని రకాల వ్యసనాలు మద్యం నికోటిన్ మాదక ద్రవ్యాలు అతిగా తినడము సాంకేతికత మీడియా వాయిదా నిద్రపోవడము బలవంతంగా కొనుగోలు చేయడం వంటివి బందిఖానాలో వేశాను మరియు క్రీస్తు విధేయత చూపడం వంటివి తీసుకున్నాను యేసు ఎలా ఉన్నాడో నేను అలా ఉన్నాను నా పురుష పునరుత్పత్తి వ్యవస్థ తగినంత మొత్తంలో మంచి చలనశీలత వీర్యంను ఉత్పత్తి చేస్తోంది నా స్త్రీ పునరుత్పత్తి వ్యవస్థ సకాలంలో గుడ్డు కణాలను ఉత్పత్తి చేస్తుంది అది పిండం పుట్టే వరకు సంరక్షిస్తుంది మరియు పోషిస్తుంది నా శరీరంలోని ప్రతి అవయవం ప్రతి కణజాలం దేవుడు సృష్టించిన పరిపూర్ణతలో పనిచేస్తుంది మరియు యేసు ప్రభువు నామంలో నా శరీరంలో ఏదైనా వైఫల్యం మరియు వైకల్యం ఉంటే నేను దానిని నిషేధిస్తున్నాను నా శరీరంలోని ప్రతి కణములోని విద్యుత్తు మరియు రసాయన పౌన పుణ్యాలు సామరస్యంగా మరియు సమతుల్యంగా ఉండాలని మరియు చెడు కణాలను జీర్ణం చేయమని నేను ఆదేశించాను తాను నా మొత్తం శరీర నిర్మాణ శాస్త్రం మరియు శరీర ధర్మ శాస్త్రం క్రీస్తు యేసు ప్రభు మహిమలో పరిపూర్ణం చేయబడింది అలెలూయ ఆమెన్ తండ్రి దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు ప్రభువు అయిన యేసుక్రీస్తు కుమారుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు క్షాలోమ్